సంస్కృతి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పావురం కుయటం వల్ల అనేక రకాల సంకేతాలు వస్తాయి. అవి శుభప్రదంగా లేదా కొన్నిసార్లు అశుభకరంగా ఉంటాయి. పావురాలు కుయ్యటం వల్ల కలిగే సంకేతాలను శకున శాస్త్రంలో వివరించబడింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పావురాల కూతలు శుభము మరియు అశుభ సంకేతాలను ఇస్తాయి. ఇది మాత్రమే కాదు, పావురాల కూతలు భవిష్యత్తు సంఘటనల గురించి కూడా మనకు తెలియజేస్తాయట. ఈ సంకేతాలను గుర్తించడం ద్వారా చెడు సంఘటనల గురించి అప్రమత్తంగా ఉండవచ్చు మరియు శుభ సంకేతాలను స్వాగతించవచ్చు. హిందూ మతంలో పావురాలను సాధారణంగా ప్రేమ మరియు అందానికి దేవత మరియు కామదేవుని భార్య అయిన రతి వాహనంగా పరిగణిస్తారు. కొన్ని నమ్మకాలలో అమర్నాథ్ గుహ సందర్భాలలో పావురాలను శివపార్వతి చిహ్నంగా చూస్తారు. దీనితో పాటు పావురాలను లక్ష్మీదేవి భక్తులు లేదా సహచరులుగా కూడా చూస్తారు. చాలా ఇళ్లలో పావురాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటి కూతలు వినిపిస్తూనే ఉంటాయి. శకుంతల శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున పావురాల కూతలు వింటే అది శుభసూచకం. దీనివల్ల ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. ఉదయం లేదా మొదటి త్రైమాసికంలో పావురాల కూత శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ రోజులోని నాలుగవ త్రైమాసికంలో పావురాల కూత మంచిగా పరిగణించబడదు. ఇది ఏదైనా పనిలో దురదృష్టం లేదా నష్టానికి సంకేతం కావచ్చు. ప్రముఖ జ్యోతిష శాస్త్రవేత్త gvln acharyulu గారి మాటల్లో, మీ ఇంటికి పావురాలు తరచుగా వస్తుంటే అది ఇంటికి శుభప్రదంగా భావిస్తారు. పావురాలు ఇంటికి రావటం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. అందువల్ల వాటికి ధాన్యాలు తినిపించండి. పావురాలకు ధాన్యాలు తినిపించటం వల్ల గురువు మరియు బుధుడు కూడా శుభ ఫలితాలను ఇస్తాడు. శకున్ శాస్త్రం ప్రకారం పావురాలు ఇంటికి రావటం శుభప్రదం. కానీ ఇంట్లో గూడు కట్టడం అశుభకరంగా భావిస్తారు. ఇంట్లో పావురాల గూడు కట్టడం వల్ల దురదృష్టం సంభవించవచ్చు మరియు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంది మీ సంస్కృతి.